తీసిండ్రని చెప్పి వాళ్ళకి శాలువాలు కప్పుతున్నారు, పొగుడుతున్నారు, మళ్ళీ బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు. వాళ్ళే పొగుడుతున్నారు, వాళ్ళే శాలువాలు కప్పుతున్నారు, వాళ్ళే తిడుతున్నారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి నామినేటెడ్ పదవుల గురించి అడుక్కుంటున్నారు. అంత ద్వంద్వ పాలసీ, అంత మోసపూరితమైనటువంటి పాలసీ తోటి ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గానికి కూడా క్లారిటీ లేదు. రెండు రకాలుగా మాట్లాడుతూ ప్రజల్ని సైడ్ ట్రాక్ చేసే ఒక మేధావి వర్గం, రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ జస్టిస్లు, వీళ్ళ పేర్లతోటి ఒక ముసుగేసుకొని వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ చుట్టూ తిరుగుతారు, ఆఫీసుల చుట్టూ తిరుగుతారు. పైకి వచ్చి మళ్ళీ మన దగ్గరికి వచ్చినప్పుడు మనకంటే ఎక్కువ గట్టిగా మాట్లాడతారు, ఓ ఇండిపెండెంట్గా ఉన్నట్టుగా మాట్లాడతారు. అంత మోసం. కాబట్టి వీటిని కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. స్వతంత్రమైనటువంటి ఉద్యమం కరెక్ట్గా ఏంటిది అని అంటే మరి మనమంతా ఇండిపెండెంట్గానే ఒక పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. బిఎస్పీలా కాన్సీరామ్ గారు లాగా, కర్పూరి ఠాగూర్ లాగా, జనతాదళ్, జనతా పార్టీ, రామ్ మనోహర్ లోహియా వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా ఒక ఐడియాలజీ తోటి మనం స్ట్రగుల్ చేస్తేనే మనకు ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఫోర్స్ అనేది డెవలప్ కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే మనం పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.
ఆయన మాట్లాడు.